శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలి మండలం తిలారు గ్రామంలో గ్రామ దేవత అయినటువంటి అసిరితల్లి గుడి వద్ద ఇప్పిలి రామకృష్ణ శర్మ గారితో అమ్మవారి దండకం పోశారు. గ్రామ దేవత అసిరితల్లి గుడి వద్ద భజన కార్యక్రమం జరిగింది. భజన బృందం సభ్యులు T Janardhana Swamy, T Ayyanaidu, harmonist Swamy, Mallesh, CH Somesh Swamy, T Satyam, Ippili Ramana clarinet, T Adinarayana, Ippili Eswararao, Srinu తదితరులు పాల్గొన్నారు.
పోని సుకన్య చరిత్ర సదాశంక డ్యూటీ వీరాజ పోటీ మహమ్మాయ తల్లి మహికల్పవల్లే నేను గలిచి పూజింతునయమ్మ ఓకమ్మ జేకమ్మ బంగారు బొమ్మ నేను చేయంగా నేనంత వాడు మహాముగ్ర జ్ఞానుండనై నేర్చినట్లంత పోనే దండక దండకం ఒక్కడం ప్రేమ తోడుందని దృష్టి వీక్షించి నా చెమ్మకు తోడుగా భజే భద్రకాళి పరనందకలి పరంజ్యోతి దుర్గ అమ్మరు లంకలో శంకరి ఒందరే శృంగాల దేశం పొంగుపొచ్చున్నవే రొంగ అలంపురి జంగాల దేవే కొమరని శ్రీశైల భ్రమరాంబ దేవే కొల్లాపురమున తల్లి మహాలక్ష్మి జోకైన మా ఊరియా గేరంబవే వడ్డాది పురమున దొడ్డని గజివే నాణ్యం ద్రాక్షపురి మాణిక దేవే నియమం నచ్చక్ర కామరూపొందరే గైరవన మాంగల్ గౌరదేవి అందరే సృష్టిలో జ్వాలవై వైష్ణు అందరే వారు నసులు మెంచోర లక్ష్మి కనుగొని సరస్వతి కాశ్మీరి అందరే ఇన్ని పీఠములు తెలుపుతూ అందరే సన్న తమ్ములు వారు సర్వంగొందరే రాజులెల్ల నేను రాజలక్ష్మి బ్రాహ్మణును భారతీయ అందరే గర్మశుద్ధులు నిన్ను గంగమ్మ వందరే మూడు లోకంబులకు మూలము శక్తివే మూడవతారులు మనసు పుట్టించువే పోతు చేతంకెల్లా పోషించు తల్లి ఎంకి నీ నామములు ఎలా వర్ణించిన అఖిలాండేశ్వరి అగ్ని చేసిన కంచి కామాక్షివే కనకదుర్గాంబే వరగంటి తల్లివే వదిగర తల్లివే చంద పోలమ్మవే బద్ది పోలమ్మవే బద్ది గారమ్మవే శరణ భద్రిక సొన్నటి తల్లివే పట్టు చెమ్మకమ్మ భద్రకాళేశ్వరి ఇంజరు దేవే విజయగిరి మాతవే అలరంగ తూర్పున అసిరి పోలమ్మవే సెలయ రక్షణ అందు శాస్త్రాలు పరమటి దేశాన్ని పరదేశ తల్లివే చీకటి దేశాన్ని చిన్ని పోలమ్మవే పడగ భయపడ బాలికోమరివే పాసులు మరియలు భగవతి అంద్రే శిల్కల పెళ్ళిలో చీనాగు బొమ్మవే మున్న నామలు గల పెన్న తల్లివే గాంజల పెద్ద గన్న తల్లివే జోకంచంత నోకల తల్లివే ముందుగా మా ఊరు ముత్యాల తల్లివే ఏడుగురితో పుట్టి యేసులే అమరు అమరు నిన్ను వర్ణించి అధికులు ఉన్నారట నీ మోక్షంలో నీచుల ఎరుగురు ఎవరు గర్వించిన ఎవరు దూషించిన నే పిశాచంబులను పంపి భండారు పొలం పంపు తీసిన వసంతాల గంగమ్మ 108 శక్తిరూపములు అన్ని నీవే కదా. చొంపుగా ఇంపుగా నీ ముట్టు పంతంబుగా నిలిపి నీవు త్రిలోకంబులు చించారువై వై విష్ణు చొన్నంగా దేవేంద్ర దేవతలు రుద్రాది మొదలు వీరంత కంపుగా కూడి నీ నామంబులెల్ల అనేక కాజే దేశంలో నలిపి భూలోక తల్లివంశు నీ రూపు నీ సొగసు నీ యొంపు నీ సొంపు ఏకాడి వర్ణింతునయమ్మ, నేను చర్మాన్ని వర్ణింతునయమ్మ. వెయ్యి కళ్ళు వేలిపోయి రత్న సింహాసనం మండపం పైనుండి భూత బేతాళములు పేడ పిశాసులను సాకిని డాకిని మొదలుగా చండీలు నీ పద పద్మాలకు సేవలను చేతులే మేలైన నేలంచు శంగా శాలములను కట్టి ముత్యాల హారలను రత్నాల సొమ్ములను వజ్రాల పేర్లను పాడాల చీరలను మాలతి పువ్వులను జాజంగి రేకులను జాజి పుష్పములను మల్లెలను మొల్లెలను మంచి చామంతులను అమ్మ నీ వేడి కొరవంగలేరమ్మా. వారెంత వారైనా మానవ జీవులను నీ కోపముకు నిలవలేరమ్మా. ఓ తల్లి, ఓ శక్తి, ఓ విషరాలి, అనోది వినోది అసిరిపోలమ్మ, అంతటి నువ్వు కాపాడిసో నీకు కానుకలు ఇస్తాను. మేకలను కోకలను కోళ్ళను దువాకలను పూర్ణ కుంభములను గండదీపములను నోటితాళములను మధ్య భాండములను అమృత భాండములను అన్నం పాలపాశములను టెంకాయ కూరలను జున్నును అరటి పండ్లను పట్టు తేనెంబులను పప్పు ఎండ్రాలను వరిపిండి కుడుములను దోపుదెప్పములను తాండవ తాండంబుగాయ భేరీ మృదంగాలతో డోలు నాదములను రొమ్ము తప్పిలతో పెద్ద బోరాలతో దేవి మోకాలతో నిండు ఘటాలతో హాట్లను పాట్లను కేకలను గోకలను వేసు సకల సైన్యము నడుస్తురయ్యమ్మ. వారి నాక్షధర్మములను అమీరులను రాజులను వైశ్యులను శూద్రులను జాతి వర్ణములు సేవలను చేతుల మహమ్మ. వారి హాల వల్ల పాల వల్ల పంట వల్ల పాడి వల్ల వ్యాపారం వల్ల వ్యవహారం వల్ల ఉద్యోగం వల్ల వాళ్ళు తూర్పు వెళ్ళినా పడమర వెళ్ళినా ఉత్తర వెళ్ళినా దక్షిణ ఆయురారోగ్యం ఇచ్చి నిత్యముగా సత్యముగా కాచి కాపాడాలి అసిరితల్లి. నమస్తే, నమస్తే.
ఊగు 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 ఉయ్యాల మా తల్లి ఉయ్యాల. ఊగు ఊగు ఉయ్యాల. ఊగు ఊగు ఉయ్యాల.